సభాధ్యక్షులు palla venkat reddy గారు, వేదికపైనటువంటి జాతీయ, రాష్ట్ర, జిల్లా పార్టీ నాయకులు, ప్రజాసంఘ నాయకులు, వివిధ జిల్లాల నుంచి, నల్లగొండ ఉమ్మడి జిల్లా నుంచి అశేష ప్రజానీకం వేలాది మందిగా తరలిచ్చినటువంటి అందరికీ నా వైపు నుంచి శుభాకాంక్షలు. ఈ 100 సంవత్సరాల ఆరంభ సభ సందర్భంగా అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను. మన పార్టీ ఎలా పుట్టింది, ఎలా ఆటుపోట్లు ఎదుర్కొంది, ఎలా విజయాలు సాధించింది అనే అంశాలపైన నాకంటే ముందు మాట్లాడిన అనేక మంది నాయకులు తెలియపరిచారు. నేను ప్రధానంగా తెలియపరిచేది మన కర్తవ్యం ఏమిటి, మన గతమంతా గనకిరితే ప్రతిష్టాత్మకమైనటువంటి మరి పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించాం, త్యాగాలు చేశాం, విజయాలు సాధించాం. ప్రస్తుతం అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటా ఉన్నాం. ఇలాంటి దశలో మరి ఈనాడు ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి మతోన్మాద bjp ఎన్డీఏ పాలకుల ఆగడాలు లేదా అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో communist పార్టీ గత పూర్వ వైభవం, గత పోరాట పటిమను పునికి పుచ్చుకోవాల్సిన ఆవశ్యకత నేటి కార్యకర్తలపైన ఉన్నది. అందుకనే మనం అందరం కూడా రానున్న కాలములో ఈ మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద erra janda ను మరింత బలోపేతం చేసేందుకు, భవిష్యత్తుకు బాటలేసేందుకు మనమంతా కంకణభద్రం కావాల్సిన అవసరం ఉంది. అందుకనే మనం పునరంకితం కావాలా. గతంలో లాగా మరి telangana లో సాయుధ పోరాటం లేక అనేక పోరాటాలు ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా తెగింపు పోరాటాల వైపు, మిలిటెంట్ పోరాటం వైపు సమాయత్తం కావడమే రానున్న కాలంలో ప్రజల మధ్య, ప్రజల చేత, ప్రజల ద్వారా ప్రజా ఉద్యమాలు నిర్మించేందుకు మనం అడుగులు ముందుకేయాలని చెప్పి పిలిపిస్తూ ఈ అవకాశం కల్పించిన నాయకత్వానికి మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అడుగు సోపు నీకు ఆల్రెడీ మాకు తెలియదు.